Kotha Telangana Charitra బృందం యూట్యూబ్ ఛానల్కు స్వాగతం.
యాదగిరిగుట్ట, భువనగిరి జిల్లా రాజపేట మండలంలోని ఒక ప్రాచీన గ్రామం సోమారం. ఈ ఊరి పాటిగడ్డలు మూడు మూడు చోట్ల ఉన్నాయి. ప్రస్తుత గ్రామానికి 3 కిలోమీటర్ల దూరంలో సిమ్ములోని పాటిగడ్డ అనే ప్రదేశంలో శాతవాహన కాలం నాటి ఇటుకలు, మట్టి పాత్రల పెంకులు, మట్టి పూసలు, అమ్మదేవత టెర్రకోట బొమ్మ లభించినాయి. ఇప్పుడు ఆ స్థలమంతా వ్యవసాయంలో దాని ఆనవాళ్లను కోల్పోతున్నది. సిములోడు అంటే సిముకుడు అంటే శ్రీముఖుని, శ్రీముఖ శాతకర్ణి పేరు మీద ఏర్పడ్డ ఈ గ్రామం చాలా ప్రాచీనమైంది. తొలి శాతవాహన చక్రవర్తి పేరు మోసిన ఊరు పాటిదిబ్బైపోయింది. ఆనవాళ్ళను వెలికి తీసి వాటిని సైంటిఫిక్ డేటింగ్ చేస్తే ఒక ప్రాచీన చరిత్ర కాలగర్భంలో కలవకుండా బయటపడుతుంది. ఊరిలో చండికాంబ సహిత శివాలయం, అందులో వినాయకుడు, లింగాలు, హనుమంతుని శిల్పాలు ఉన్నాయి. ఆ గుడికి దక్షిణాన కోనేరు కూడా ఉంది. ఈ ఊర్లో నిజాం కాలం నాటి మట్టి రాతి గోడల ఎత్తైన గడి ఒకటి ఉంది. లోపట శిథిలమైన ఇల్లుంది. చతురస్రాకారపు రాతి వరలతో కట్టినటువంటి ఒక బావి ఉంది. 400 ఏండ్ల కింద నిజామాబాద్ జిల్లా నుండి కామారెడ్డి ప్రాంతపు రైతులను ఇక్కడికి పిలిపించి తన భూములను సేద్యం చేయించాడు నిజామని ఆ ఊరిలో ఉన్న రైతు కీర్తిశేషులు రాజిరెడ్డి గారు చెప్పారు. సోమారంలో లభించినటువంటి అమ్మదేవత విగ్రహం కేవలం 6-7 సెంటీమీటర్ల ఎత్తున్న చిన్న మట్టి విగ్రహం, స్త్రీ విగ్రహం. కడుపు పెద్దగా కనబడటం వల్ల ఈ స్త్రీ గర్భవతి అని తెలుస్తున్నది. కానీ తల లేదు. తలలేని స్త్రీల గర్భవతుల శిల్పాలు టెర్రకోట రూపాలలో చాలా చోట్ల దొరికినాయి. కానీ చాలా అరుదైనటువంటి ఈ మట్టి బొమ్మ ఒక అమ్మదేవత.